Hi friends, welcome back to my YouTube channel. నేను చేయబోయే recipe chicken biryani and chicken curry తయారు చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు చికెను, కారం, సాల్ట్, పసుపు, టమాటా, బిర్యానీ మసాలా, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ పేస్టు, కొత్తిమీర, పుదీనా, బిర్యానీ దినుసులు. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. దాని మీద పెనం పెట్టుకోవాలి. కొంచెం ఆవు నెయ్యి, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. వేడైన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం బిర్యానీ దినుసులు వేసుకోవాలి. అవి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత చికెన్ వేసుకోవాలి. చికెన్ ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత ఉప్పు, పసుపు వేసుకోవాలి. అది బాగా ముక్కకు పడుతుంది కదా, అయితే టేస్ట్ అనేది బాగా వస్తుంది. చికెన్ ఉడికిన తర్వాత చికెన్ మసాలా అండ్ గరం మసాలా బాగా కలుపుకోవాలి. ఉడికిపోయిన తర్వాత అందులోకి బిర్యానీకి సరిపడా వాటర్ వేసుకోవాలి. 2 గ్లాసెస్ రైస్ అయితే 4 గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. 1 గ్లాస్ రైస్ అయితే 2 గ్లాస్ వాటర్స్ వేసుకోవాలి. మనం ఎన్ని గ్లాసులు రైస్ తీసుకుంటామో దానికి డబుల్ వాటర్ తీసుకోవాలి. ఒకవేళ మీకు తెలియకపోతే కొంచెం వాటర్ ఎక్కువగా యాడ్ చేసుకొని కొంచెం వాటర్ అనేది వంపేసుకోవాలి. వంపేసుకున్నా కానీ టేస్ట్ అనేది పోదు. 50% అనేది ఉడికిన తర్వాత మళ్ళీ రైస్లో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అనేవి ఆ రైస్లో కొంచెం వేసుకుంటే ఆ టేస్ట్ అనేది ఎక్కడికి పోదు, అలాగే ఉంటుంది. చికెన్ కర్రీ తయారు చేసుకోవడం ఎలా? ముందుగా పెనం తీసుకోవాలి. అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, ఈ కరివేపాకు ఏంటో మా అత్తయ్యలాగే బుసబుసమంటుంది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత చికెన్ వేసుకోవాలి. బాగా ఉడికిన తర్వాత అందులో ఉప్పు, పసుపు వేసుకోవాలి. 2 మినిట్స్ దాకా ఉడికించుకోవాలి. తర్వాత టమాటా వేసుకోవాలి. 5 మినిట్స్ ఉడికించుకోవాలి. అందులో కొంచెం కారం, రుచికి సరిపడా కారం అనేది వేసుకోవాలి. కారం కొంతమంది ఎక్కువగా తింటారు, కొంతమంది తక్కువగా తింటారు కదా, అవి మనకు టేస్ట్కి తగ్గ కారం అనేది వేసుకోవాలి. గరం మసాలా పౌడరు, కొంచెం చికెన్ మసాలా పౌడర్, మరీ ఎక్కువ కాదండి, కొంచెమే తీసుకుంటున్నాను.
ఫైనల్గా గరం మసాలా, చికెన్ మసాలా వేసుకున్నాం కదా, అవి బాగా ఉడికిన తర్వాత అందులో కొత్తిమీర వేసుకోవాలి. చికెన్ బిర్యానీ కర్రీ రెడీ అయిపోతుందండి. ఫైనల్గా చికెన్ బిర్యానీ రెడీ అయిపోతుంది. చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. నచ్చినట్లయితే like and share and subscribe చేసుకోండి. నేను మళ్ళీ వీక్లీ రెసిపీస్ అనేవి పోస్ట్ చేస్తూ ఉంటాను. నచ్చినట్లయితే like and share and subscribe, comment కూడా చేయండి.